అస్సలు ఇదంతా విజయ్కి ఎలా తెలిసిందో? వందన తనని అన్న మాటలను విజయ్ వందనాని అడుగుతుంటే మళ్ళీ తనకు ఆ రోజు గుర్తొస్తుంది. కన్నీళ్లు చేరాయి చెంపలపై. ఇంకా ఏమన్నావు? తను అందంతో నన్ను వలలో వేసుకుందనా? అందం ఆశ చూపి నన్ను తన కొంగుకి కట్టేసుకుందనా? ఇంకా బజార్లో అంటూ అనేటప్పటికి కోపంతో విజయ్ పిడికిలి బిగుసుకుంటుంటే భయం తారాస్థాయికి చేరింది వందనాలో. వణికిపోతుంది భయంతో, మళ్ళీ చెంప పగలగొడతాడేమోనని. అమ్మాయివేనా నువ్వసలు? ఆడతనం అన్నది కొంచెమన్నా ఉందా నీలో? అంత దిగజారి ఎలా మాట్లాడగలిగావు? కళ్ళు ఎర్ర చేస్తూ అన్నాడు విజయ్. అలా అంటే అది వెళ్ళిపోతే నేను దాన్ని వదిలేస్తానని ఎలా అనుకున్నావు నువ్వు? నా మనసులో తను ఉందో లేదో నీకు తెలుసా? ఇంతకు ముందు ఉన్న వారి మీద నా ఫీలింగ్స్ ఏంటి అనేది నీకు నేను చెప్పానా? ఏమనుకుంటున్నావు అసలు నీ గురించి నువ్వు? నీ బాబు సంపాదిస్తుంటే తిని తిరుగుతూ నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా? ఆ? దవడ కండరాలు బిగించి ఆగ్రహంతో అరిచాడు. కాళ్ళు చేతులు భయంతో గజగజ వణుకుతుంటే తల వంచి వచ్చే చెమటలు ఆగకుండా కారుతున్నాయి వందనాకి. This is the last and final warning for you. దూరంగా ఉండు తనకి అండ్ నా ఫ్యామిలీకి. ఇంకోసారి ఇది రిపీట్ అయితే మాత్రం నీకదే లాస్ట్ మినిట్ లైఫ్లో. నువ్వు ఇంకా ఇలా ఉన్నావంటే ఆడపిల్లవి అని నాకున్న ఒకే ఒక సాఫ్ట్ కార్నర్ ఒక కారణం. ఈసారి ఆ బౌండరీ లైన్ క్రాస్ చేసేలా చేసుకోకు. ఘాటుగా వార్నింగ్ ఇచ్చి మా మధ్య ఏముందని అన్నావు కదా వందనాన్ని చూసి అన్నాడు. బెదురుతున్న కళ్ళతో అతన్ని చూసే సాహసం కూడా చేయలేకపోతుంది. ఏముందో నీకు ప్రూవ్ చేయాల్సిన పని లేదు, కానీ చూడు అని వెనకనే ఉన్న ధరణి నడుం పట్టుకుని తనని దగ్గరకు లాక్కుంటూ వందనా కళ్ళ ముందే ధరణి పెదవులను ముద్దు పెట్టుకున్నాడు. అతని ఒంట్లో వేడి, మాటల్లో కోపం ఆ నిమిషం ముద్దులో రుచి చూసింది ధరణి. భయంతో మూసేసిన కళ్ళలో నుంచి నీళ్లు వస్తున్నాయి. తల తీసేసినట్టు అయ్యింది వందనాకి. విజయ్ ధరణిని తన కళ్ళ ముందే అలా ముద్దు పెట్టుకోవడం చూడలేక తల దించేసింది. నిమిషానికి ధరణి పెదవులను వదిలి వందనాన్ని చూసి, తెలిసింది కదా, దీని తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోలేనంత అమాయకురాలువైతే కాదుగా నువ్వు అని కిషోర్కి ఫోన్ చేసి నీ బాబుకు చెప్పు తన కూతురికి పెళ్లి చేసి పంపమని. బిజినెస్ అని ఆయన దేశాలు పట్టుకుని తిరుగుతుంటే నీ చెల్లి ఇక్కడ ఊరు మీద పడి కుటుంబాలు కాపురాలు కూల్చేసే కార్యక్రమాలు చేస్తుంది. ఏం చేస్తావో నాకు అనవసరం. నా కంటి ముందు నా ఇంట్లో నీ చెల్లి ఉండటానికి వీల్లేదు. ఇప్పుడు మీ ఫామ్ హౌస్లో ఉంది చెప్పి కాల్ కట్ చేశాడు. ధరణికి ఒక్కసారిగా వందన అంతకుముందు వాళ్ళ నాన్నతో విజయ్ మాట్లాడటం చూసి సంబరపడుతూ చెప్పిన మాటలు ఇప్పుడు విజయ్ తన మామను అలా మాట్లాడటంతో కంగు తింటుంది ఆ క్షణం. అతని స్వభావం అంచనా వేయలేకపోతుంది. సొంత మామను అలా అంటుంటే తన తండ్రితో ఎంతో సౌమ్యంగా గౌరవంగా మాట్లాడడం గుర్తు తెచ్చుకొని విజయ్కు ఎవరిని ఎలా ట్రీట్ చేయాలో బాగా తెలుసని తన మనసుకు తనే తెలియజేసుకుంటుంది ఆ క్షణం.
కిషోర్ వెంటనే తన ఫామ్ హౌస్కి స్టార్ట్ అయ్యాడు. ఏం చూస్తున్నావు రా అంటూ సీరియస్గా పిలిచాడు విజయ్ ధరణిని. అప్పటి వరకు మాట పలుకు లేకుండా కొయ్యబారి నిల్చుని చూస్తున్న ధరణి విజయ్ వాయిస్కి ఈ లోకంలోకి వస్తూ అతను తన చేతిని లాక్కెళ్తుంటే విజయ్ గారు అంటుంది మెల్లిగా. ఆగి చూస్తున్న విజయ్తో నేను తనతో మాట్లాడి వస్తాను అని అంటుంది బెదురుతూనే భయంగా. చిర్రెత్తుకొస్తాది విజయ్కు. ఏం మాట్లాడతావు? చేతిని గట్టిగా పట్టుకుని అడుగుతాడు. తను ఒక అమ్మాయి కదా, 2 డేస్ నుంచి ఒంటరిగా ఉంది, భయపడి ఉంటుంది. నేను తనని ఎక్స్క్యూజ్ చేశానని చెప్పి వచ్చేస్తాను వేడుకోలుగా అతనిని చూసి శాంతపరచడానికి నెమ్మదిగా చెప్తుంది. ఆమె మాటలు కాదనలేక 2 minutes అనేసి వెళ్ళిపోతాడు బయటకు. పరుగున వెళ్తుంది ధరణి లోపలికి. ఎదురుగా కుర్చీలో కూలబడి ఉంది వందన. విజయ్ ఇచ్చిన వార్నింగ్, ధరణిని కిస్ చేసిన షాక్లో వందన గారు అని సానుభూతితో బాధగా పిలుస్తుంది ధరణి. తలెత్తి చూసింది వందన. విజయ్ ధరణిని కిస్ చేసిందే పదే పదే గుర్తొచ్చింది వందనాకి. లోపల ధరణి మీద చంపేయాలని అంత కసి ద్వేషం ఉన్నా అది చూపించడానికి ఇది కరెక్ట్ టైం కాదని అనుకుంటూనే వాళ్ళిద్దరూ ఏకమయ్యారని ఇందాక చేసిన కిస్ ప్రూవ్ చేస్తుంటే విజయ్ తనతో జీవితంలో చూడటానికి కూడా ఇష్టపడడని తెలిసి తనకు దక్కని సంతోషం ధరణికి కూడా దక్కకూడదని కసిగా అనుకుంటూ ఎలాగైనా ధరణితో మంచిగా ఉంటూనే వాళ్ళిద్దరిని ఎలా వేరు చేయాలి అని దుర్మార్గపు ఆలోచనలకు నాంది పలుకుతుంది. వందనా గారు అంటూ తన ముందుకు వచ్చి వందనా చేతులను పట్టుకుంటూ సారీ అండి, నా వల్లే కదా మీకు ఇలా అని వందన కందిపోయి ఉన్న చంపలను చూసి కలత చెందుతూ బాధగా అంటుంది ధరణి. అయ్యో, నువ్వు ఎందుకు సారీ చెప్తున్నావు ధరణి, తప్పంతా నాదే, నేనే ఆలోచించకుండా నీతో రూడ్గా బిహేవ్ చేశాను, అందుకు నేను నీకు సారీ చెప్తున్నాను, నన్ను క్షమించు అంటూ లోపల కసి పగతో రగిలిపోతూనే పైకి మాత్రం బాధ నటిస్తూ ఏడుస్తున్నట్టే అంది వందన. ప్లీజ్ మీరు అలా బాధపడకండి, నాకు ఏడుపు వస్తుంది అని పక్కన ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో నుంచి ఆయింట్మెంట్ తీసుకుని వందనాకు పగిలిన చంపలకు పెదాలకు రాస్తుంది ధరణి. వందనాకి మాత్రం ధరణి మొహంలో వచ్చిన కళ స్పష్టంగా తెలుస్తుంటే తదేకంగా చూస్తున్న వందనాకి ధరణి మెడ వంపున ఉన్న పంటిఘాటు తన కళ్ళకు కనబడుతుంది. అక్కసుతో ఉడికిపోతూ అయ్యో ధరణి ఏమైంది ఇక్కడ అని మెడ వంపుని చూపిస్తూ కావాలని అడుగుతుంది. మందు రాయడం పూర్తి చేసిన ధరణికి వందన అడిగిన దగ్గర చూసేసరికి పంటిఘాటు కనబడి అది ఎలా వచ్చిందో గుర్తు వచ్చి సిగ్గుపడుతుంటే ధరణి పడుతున్న సిగ్గును చూసి వందనాలో క్రోధంతో ఊగిపోతుంది. చెప్పు ధరణి ఏమైంది అని మళ్ళీ అడిగింది. అది చీమ కుట్టింది అంతే అని గబగబా చెప్పి పైకి లేచి వందనాన్ని చూసి సరేనండి నేను వెళ్తాను, ఆయన బయట వెయిట్ చేస్తున్నారు, లేట్ అయితే కోప్పడతారు, దయచేసి ఇదంతా మర్చిపోండి వందనా గారు అని అంది ధరణి అపరాధన భావంతో. నాకేం బాధ లేదులే ధరణి, నువ్వు నా చెల్లి లాంటి దానివి. ఆ మాటకి ధరణి సంతోషంగా చూసింది. ఫ్రెండ్స్ అంటూ చెయ్యి ముందుకు చాచింది వందన. ధరణి ఆలోచిస్తుంటే నా మీద నమ్మకం రావడం లేదు కదా ధరణి నీకు అని క్రొకోడైల్ టీయర్స్ని ఆన్ చేసింది వందన.
అయ్యో అలాంటిదేం లేదండి, మిమ్మల్ని ఇంటికి రావద్దన్నారుగా విజయ్ గారు, అదే ఆలోచిస్తున్నాను, ఒంటరిగా ఎలా ఉంటారు మీరు అని పెద్ద మనసుతో బెంగగా అంటుంది. తను నీ అంత అమాయకురాలు మంచిదైతే కాదులే, నువ్వు అంత బాధపడకు డోర్కి ఆనుకొని సీరియస్గా చూస్తూ అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చిన విజయ్. వందన షాక్ అయితే ధరణికి కోపం వచ్చింది విజయ్ మీద. రా టైం అవుతుంది అని ధరణి చేపట్టుకుని లాక్కెళ్తూ హెచ్చరికగా చూస్తాడు వందనాని. విజయ్ చూపులో స్ట్రాంగ్ వార్నింగ్ కనబడుతుంటే భయపడి తలొంచేసింది వందన. వందనా గారు అని మెల్లిగా పిలిచింది ధరణి. చూసింది వందన. సారీ అన్నట్టు ఫేస్ పెట్టి చూస్తూ ఉన్న ధరణిని విషపు నవ్వు నవ్వి చూస్తుంది వందన. దానికే సంబరపడి చూస్తున్న ధరణిని లాక్కెళ్ళిపోయాడు విజయ్. ధరణి ఇక నీ చాప్టర్ క్లోజ్, మీ ఇద్దరి మధ్య అగ్గి రాజేయడమే నా టార్గెట్ అని తన అహం మీద కొట్టిన విజయ్ని తలుచుకుని ఎవరికో కాల్ చేసింది కసిగా. బయటకు వస్తున్న విజయ్కి అప్పుడే కాంపౌండ్ గేటు దాటుకుని లోపలికి వస్తూ కనబడతాడు కిషోర్. కార్ దిగి వస్తున్న కిషోర్కి సీరియస్గా ఉన్న విజయ్ తన వెనుకే బాధగా దిగులుగా మొహం పెట్టుకుని ఉన్న ధరణి కనబడుతుంటే గబగబా వాళ్ళ దగ్గరకు వచ్చి ఏమైంది విజయ్, ధరణి ఎందుకు అలా ఉంది అని ధరణిని చూస్తూ అడుగుతాడు. నేను చెప్పింది గుర్తు ఉంది కదా, పో ముందా పని చూడు అని హార్డ్ టోన్తో కిషోర్కి చెప్పి ధరణిని బరబరా లాక్కొని వచ్చి బైక్ దగ్గర విసురుగా నిలబెట్టి ఏంటి నీ ప్రాబ్లం అని నొసలు చిట్లిస్తూ ధరణిని చూసి కోపంగా అడుగుతాడు. వందనా గారిని కొట్టారా మీరు? చెమ్మగిల్లిన కళ్ళతో ఏడుపు గొంతుతో విజయ్ని చూసి సందేహంగా అడిగింది. కొడితే చెంప పగిలిపోతుంది నీకు అని గొంతు పెంచి పీక్స్కి చేరిన కోపంతో ధరణిని కొట్టడానికి చెయ్యి ఎత్తిన విజయ్ కొట్టేస్తాడేమోనని భయంతో మొహానికి రెండు చేతులు అడ్డం పెట్టుకుని కళ్ళు రెండు గట్టిగా మూసేసిన ధరణిని చూసి ఎత్తిన చేతిని దించేస్తాడు. ఒంట్లో భయానికి దెబ్బ కొట్టినా నొప్పి లేదేమోనని తన మైండ్ అనుకుంటుంటే అస్సలు తాకితే కదా దెబ్బ నొప్పి తెలిసేది అని బాడీ ఇస్తున్న సంకేతానికి మూసేసిన కళ్ళని బిక్కుబిక్కుమంటూ తెరిచి చూసింది ధరణి. తననే సీరియస్గా చూస్తున్న విజయ్ని చూసి కొట్టలేదా నన్ను, కొట్టేస్తారేమోనని భయపడ్డాను అని ఇన్నోసెంట్గా చెప్తున్న ఆమెని తనకేసి అదుముకుంటూ నిన్ను కొట్టేవాడిలా కనబడుతున్నానా నీ కంటికి అని పట్టును బిగిస్తూ కళ్ళను చిన్నవిగా చేసి చెప్తున్న విజయ్ని చూసి ఊహూ అని తల అడ్డంగా ఊపి అయితే వందనా గారిని కొట్టలేదా మీరు అని అదే పిచ్చి ప్రశ్నను కళ్ళు పెద్దవిగా చేసుకుంటూ ఆశ్చర్యంగా అడిగి అతనికి టెంపర్ లేచేలా చేసింది. చంపలేదు సంతోషించు, వన్ వర్డ్ ఆన్సర్ ఇచ్చి ధరణిని వదిలి బైక్ ఎక్కి స్టార్ట్ చేస్తూ అన్నాడు. అంటే కొట్టారా అని సంశయిస్తూనే, కానీ ఎందుకు అంత పెద్ద తప్పు ఏం చేసింది తను, మీరు ఎలా కొట్టారు తనని, మీకేం రైట్స్ ఉన్నాయి అంటూ అతని ముందుకు వచ్చి కోపంగా అడుగుతుంది. నా పెళ్ళాన్ని అనడానికి దానికే ఎవడిచ్చారు రైట్స్, ఇంకెవరన్నా అయితే ఈ పాటికి చచ్చి 2 రోజులు అయ్యిండేది గొంతుని రెట్టిస్తూ అంటున్న విజయ్ వాయిస్కి అతని కోపానికి జంకుతూనే, అంటే తప్పేముంది, తను మీ మరదలు. ఒకవేళ నన్ను మీరు పెళ్లి చేసుకోకపోయి ఉంటే నా ప్లేస్లోకి తను వచ్చి ఉండేది. తన స్థానంలో నేను ఉన్నానని బాధతో అందే కానీ తనకు నా మీద పగ లేదు. మీరు ఎందుకు తనతో అంత కఠినంగా చూస్తున్నారు? హేట్ you, మీరు చాలా మంచివారు అనుకున్నా నేను, కానీ ఇలా ఆడపిల్ల మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారని అనుకోలేదు. ఉబికి వచ్చేస్తున్న కన్నీళ్లను అణుచుకొని అతి కష్టం మీద మాట్లాడుతుంది. టైం అయింది, బైక్ ఎక్కు. వస్తున్న కోపాన్ని అణిచేస్తూ ఎలాంటి భావం లేకుండా చెప్తాడు. మీకు అసలు కొంచెం కూడా జాలి లేదు, మానవత్వం అంతకన్నా లేదు అని విజయ్ని మనసులో అనుకుంటూ ఏం మాట్లాడకుండా జారిన కన్నీళ్లను తుడుచుకొని కనీసం విజయ్ని చూడకుండా బైక్ ఎక్కి కూర్చుంది. కూర్చున్న పొజిషన్ చూస్తూ హేట్ you అన్న మాట గుర్తొస్తుంటే బైక్ స్పీడ్లో తన కోపాన్ని చూపిస్తూ వేగంగా బైక్ని గేట్ దాటించాడు. స్పీడ్ బ్రేకర్స్ వస్తున్న విజయ్ని తాకకుండా బైక్ బ్యాక్ సైడ్ని గట్టిగా పట్టుకుని కూర్చున్న ధరణిని సైడ్ మిర్రర్ నుంచి చూస్తూనే స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఇంటికి వచ్చి బైక్ ఆపాడు విజయ్. బైక్ ఆగడం ఆలస్యం, వెంటనే దిగేసిన ధరణి విజయ్ కంటే ముందే ఫాస్ట్గా ఇంట్లోకి వెళ్ళింది. తననే చూస్తూ వెనకే వచ్చాడు విజయ్ కూడా. చింటూతో మాట్లాడుతూ ఉన్న ధరణిని చూస్తూ సోఫాలో కూర్చుంటాడు విజయ్. కాఫీ అంటూ కాఫీ తీసుకుని హాల్లోకి వస్తారు సునంద గారు. అమ్మా నాన్న ఎలా ఉన్నారు ధరణి అని ఆప్యాయంగా అడుగుతారు నరేంద్ర గారు. బాగున్నారు మామయ్య గారు అంటుంది ధరణి విజయ్ని చూడకుండా. నరేంద్ర గారు నవ్వి, సౌమ్య కిషోర్ ఏడి ఇంకా రాలేదు కిందకి అని సౌమ్యను అడుగుతాడు ఆయన. తనకి చిన్న పనుందని వెళ్ళారు నాన్న అంది సౌమ్య. ధరణి కోపంగా చూస్తుంది విజయ్ని. విజయ్ కాఫీ తాగేసి, డాడ్ నేను ఫ్రెష్ అయి వస్తాను అని రూమ్కి వెళ్తుంటే విజయ్నే చూస్తుంది ధరణి. ఏమైంది ధరణి, ఎందుకు అంత డల్గా ఉన్నావు అని అడుగుతారు నరేంద్ర గారు. అది మామయ్య గారు జర్నీ వల్ల కొంచెం తలనొప్పిగా ఉంది అని చెప్తుంది. టాబ్లెట్స్ ఉన్నాయి వేసుకోమ్మా అని సౌమ్య ధరణికి హెడేక్ టాబ్లెట్స్ ఇవ్వు వేసుకుంటుందని సౌమ్యకి చెప్పి రెస్ట్ తీసుకోమ్మా తగ్గిపోతుందని ప్రేమగా ధరణి తల నిమిరి బయటకు వెళ్తారు ఆయన. సౌమ్య హాల్లో ఉన్న మెడిసిన్స్ బాక్స్ నుంచి హెడేక్ ఫీల్ తీసి ఇస్తుంది ధరణికి. ఇంతలో సౌమ్యను పిలిచి ధరణి కోసం కాఫీ కలిపి ఇస్తూ కాఫీ తాగాక టాబ్లెట్ వేసుకోమను సౌమ్య అని చెప్పి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తారు సునంద గారు. హాల్లో ధరణి ఒక్కటే ఉండేసరికి చింటూ ఏడు ధరణి అని చుట్టూ చూస్తూ అడుగుతుంది సౌమ్య. వాళ్ళ మామ దగ్గరకు వెళ్ళిపోయాడు సౌమ్య అని డల్లుగా మోహం పెట్టుకుని చెబుతున్న ధరణిని చూసి నవ్వుతూ కాఫీ అని కప్పిస్తుంది. అత్తయ్య నా మీద కోపంగా ఉన్నారు కదా సౌమ్య, కాఫీ తీసుకోవడం మాని సౌమ్యతో అంటుంది ధరణి. ఏమో ధరణి నాకు తెలీదు అనేసి ధరణికి కందిన పెదవులను చూసి చిన్నగా నవ్వుతుంది. ఇప్పుడు ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నావు అని కన్ఫ్యూజన్గా చూస్తూ అడుగుతున్న ధరణితో ఏంటి ధరణి పెదవులు అంతలా కందిపోయాయి అని అల్లరిగా అడుగుతుంది సౌమ్య. విజయ్ గుర్తొచ్చి వెంటనే సౌమ్యతో జరిగిన సంభాషణ మొత్తం చెప్తూ, విజయ్ గారికి ఎలా తెలిసింది సౌమ్య, ఆయన ఆ టైంలో ఇంట్లో లేరు కదా అని అనుమానంగా అడుగుతుంది ధరణి. నేనే చెప్పాను ధరణి అంటుంది సౌమ్య. ధరణి షాక్ అయి చూస్తూ నీకెలా తెలుసు అంటుంది ఆశ్చర్యంగా. ధరణి గార్డెన్లోకి వెళ్ళాక వచ్చిన వందన తన రూమ్ వైపు చూసి ధరణి దగ్గరకు వెళ్ళడం గమనిస్తుంది సౌమ్య. చింటూ నిద్రపోతుండటంతో తను బాల్కనీలోంచి గార్డెన్లోకి చూసిన సౌమ్యకు ధరణి వందనాన్ని తిడుతూ అసహ్యంగా మాట్లాడడం అంత స్పష్టంగా వినిపిస్తున్నాయి. సౌమ్యకు కూడా బాధగా అనిపిస్తుంది. ధరణితో నీకు బజార్లో తిరిగే ఆడవాళ్లకు పెద్ద తేడా లేదు అంటూ వందన తిట్టడం, ధరణి ఏడుస్తూ ఉండటం అంతా తన కల్లారా చూసిన సౌమ్య కళ్ళలో కన్నీళ్లు కారుతుంటే వెంటనే వెళ్ళి వందనాన్ని తిడదామని అనుకుని, లేదు నేను తిట్టినా ఈ వందన మారదు, ఇక లాభం లేదు, విజయ్ అన్నయ్యతో చెప్పాలి, లేకపోతే ధరణిని కూడా నాలాగే అవమానిస్తూనే ఉంటుంది అని అనుకొని కన్నీళ్లు తుడుచుకొని బయటకు వచ్చిన సౌమ్యకు ధరణి బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోవడం కనబడుతుంది. తనని ఆపితే ఆగుతుందా? పోనీ వెళ్ళిపోతే అన్నయ్యకు తెలిస్తే తెలియాలనే కదా నేను కోరుకునేది. ధరణి వెళ్ళిన తన కోసం అన్నయ్య తప్పకుండా వెళ్తాడు. అలా వెళ్తే వాళ్ళ మధ్య ఉన్న దూరం, అన్నయ్యకు ధరణి మీద ఉన్న ప్రేమ ధరణికి తెలిసి ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు తగ్గుతాయి కదా అని తనకు తానే నచ్చ చెప్పుకుని ధరణిని చూసిన సౌమ్యకు నరేంద్ర గారితో ధరణి మాట్లాడటం వినపడి తను ఆయన్ని ఒప్పించి వెళ్ళిపోవడం అంతా తెలుస్తున్నా ఆపాలనుకోలేదు సౌమ్య. ధరణి వెళ్ళిపోయాక అందరూ ఎయిర్పోర్ట్ నుంచి రావడం, విజయ్కి నరేంద్ర గారు ధరణి గురించి చెప్పడం, విజయ్ చెప్పింది విన్న సౌమ్య కూడా కామ్గా అయినా అందరూ నిద్రపోయాక విజయ్ దగ్గరకు వెళ్ళి అన్నయ్య నీతో మాట్లాడాలి అని అంటుంది సౌమ్య. ఏంటి సౌమ్య అని అడుగుతాడు విజయ్. అప్పటికే ధరణి వెళ్ళిపోయిందన్న కోపం, అసహనం, బాధ అన్నీ చేరాయి తన ఫేసులో. ధరణి గురించి అంటుంది మెల్లిగా. విజయ్ ఫేస్లో తను ఎప్పుడూ చూడని బాధ కనబడుతుంటే ఏం చెప్పాలి, వెళ్ళిపోయిందిగా చెప్పకుండా, నీతో గాని చెప్పమందా వెళ్తున్నట్లు సీరియస్గా అంటున్న విజయ్తో తను కావాలని వెళ్ళలేదన్నయ్య అంది సౌమ్య. కావాలని అంటే మరి ఎందుకు వెళ్ళింది చెప్పకుండా అంత సడన్గా ఈ టైంలో వెళ్లాల్సినంత అర్జెంట్ ఏముంది తనకు? విజయ్లో వస్తున్న కోపాన్ని చూస్తూ ప్లీజ్ అన్నయ్య నేను చెప్పేది వినండి, ధరణిని మీరు అలా అనుకోవద్దు అని బాధగా రిక్వెస్ట్ చేస్తుంది. సౌమ్య ఫేస్లో ఏదో చెప్పాలని అనుకుంటుందని తెలిసిన విజయ్, ఏమైంది సౌమ్య, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, ఏమైనా చెప్పాలా అంటాడు. అవును అన్నయ్య, అమ్మ నాన్నకు తెలిస్తే బాధపడతారు, అందుకే ఈ టైంలో నీతో మాట్లాడాలని వచ్చాను అంటుంది సౌమ్య. పైన ఉన్న హాల్లో కూర్చుని ఏంటి చెప్పు అంటూ సూటిగా చూస్తూ అంటాడు. అది అన్నయ్య అంటూ ఎలా చెప్పాలో తెలియక సౌమ్య ఇబ్బంది పడుతుంటే పర్వాలేదు చెప్పు అంటున్న విజయ్తో అన్నయ్య వందన అంటూ ధరణి వందనాని అన్న ప్రతి మాట పూసగుచ్చినట్టుగా వివరంగా ఉన్నది ఉన్నట్టు చెప్తుంది. సౌమ్య చెప్తుండగానే విజయ్ పిడికిలి బిగుస్తుంటే కళ్ళలో నిప్పులు చెలరేగాయి తనకి. ధరణిని నువ్వు తప్పుగా అనుకోకూడదు అన్నయ్య, తన స్థానంలో ఎవరు ఉన్నా అలాగే చేసేవారు. ఆ మాటలు అలా ఉన్నాయి అంటూ కళ్ళ నిండా నీళ్లతో చెప్తుంది. కూర్చున్న విజయ్ పైకి లేచి నువ్వు వెళ్ళి నిద్రపో అనేసి ఫాస్ట్గా బయటకు వచ్చి కార్ తీసుకొని వందన ఎక్కడ తన ఫ్రెండ్స్తో ఉంటుందో తెలిసిన విజయ్ కార్ని అటువైపు వేగంగా పోనిస్తాడు. రూమ్కి వచ్చిన సౌమ్యాన్ని చూస్తూ కిషోర్ ఏమైందని అడిగేసరికి తన చెల్లెలు చేసిన నిర్వాకం మొత్తం చెప్తుంది కిషోర్కి. వందన మీద కోపం వస్తున్న విజయ్ తనకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తాడోనని కిషోర్ కూడా విజయ్ వెంటే కారులో వెళ్తాడు. సిటీలోని ఫేమస్ పబ్ చెవులకు చిల్లులు పడేలా మోగుతున్న డీజే సాంగ్స్ వింటూ చేతుల్లో డ్రింక్ గ్లాసులతో చిట్టి పొట్టి డ్రెస్సులతో అబ్బాయిలు అమ్మాయిలను తేడా లేకుండా ఒకరినొకరు పూసుకుంటూ తాగుతూ మత్తులో మునుగుతూ డాన్సులు వేస్తున్నారు అందరూ. ఏంటి వందన, ఈరోజు చాలా హ్యాపీగా హుషారుగా ఉన్నావు అంటుంది వందన ఫ్రెండ్ ఒకరు చేతిలోనే హాట్ డ్రింక్ తాగుతూ. నా ప్లేస్లోకి వచ్చిన నా విజయ్ని నాకు కాకుండా చేసిన ఆ ధరణిని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. అది ఏ మాత్రం ఆత్మాభిమానం కల అమ్మాయి కానీ అయితే ఈ పాటికి ఏడుస్తూ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయే ఉంటుంది. ఒకవేళ వెళ్ళకపోయినా నేనే ఇంట్లో నుంచి గెంటేస్తాను. I hate that low class girl అని వందన అంటుండగానే చెల్లున పగిలింది తన చంప. ఒక్కసారిగా బలంగా తనను తాకిన దెబ్బకు ఫోర్స్గా పక్కనే ఉన్న టేబుల్పై పడుతుంది. టేబుల్ ఎడ్జ్ తన మోచేతికి బలంగా తగిలి చీలినట్లుగా కోసుకుని రక్తం వస్తుంటే దెబ్బకు తాగిన మత్తు దిగడంతో తల తిప్పి చూసిన వందన ఎదురుగా కళ్ళలో నిప్పులు కురిపిస్తున్న విజయ్ కనబడతాడు. విజయ్ని అలా చూస్తున్న వందనాకి మైండ్ బ్లాంక్ అవుతుంది. పడిన తన రెక్క పట్టుకుని లేపి మళ్ళీ ఈడ్చి కొడతాడు విజయ్ వందన రెండో చెంపపై. ఆ దెబ్బకు పెదవి చిట్లి రక్తం కారుతుంది వందనాకి. అంతా సైలెంట్ అయిపోయి భయంగా చూస్తున్నారు విజయ్ని. అంత కోపంగా ఉన్న అతన్ని చూస్తూ వందనాని పైకి లేపే ప్రయత్నం కూడా చేయడం లేదు జడిసి. అందర్నీ చూశాడు విజయ్. నిలబడి నీలుక్కుపోయి ఉన్నారు. అందరిలో తమ ఫ్యామిలీ విషయాన్ని రైజ్ చేయడం ఇష్టం లేక వందన ముందుకు వచ్చి తన రెక్క పట్టుకుని లాక్కుంటూ బయటకు తీసుకెళ్లి కార్ బ్యాక్ సైడ్లో పడేసి కిషోర్ వాళ్ళ ఫామ్ హౌస్కి కార్ని పోనిచ్చాడు. వేడి పొగలు కక్కుతున్నట్లు ఉంది వందన చంపలు రెండు నొప్పికి తోడు పెదవికి మోచేతికి తగిలిన దెబ్బలు రక్తం కారుతూ పుండు మీద కారం చల్లినట్టుగా ఉన్నాయి. తను ఊహించలేదు విజయ్ తనని అంతలా కొడతాడని. అసలు ఏమైంది అని ఆలోచనలో ఉండగానే ఇల్లు రావడంతో ఫాస్ట్గా కార్ దిగిన విజయ్ వందనాన్ని లాగి బయటకు తీసుకువచ్చి ఈడ్చుకుంటున్నట్టే ఇంట్లో హాల్లోని స్టోర్ రూమ్లోకి తీసుకెళ్లి విసురుగా పడేస్తాడు.